గావు బాలచందర్, పాతూరి సాయి కుమార్, కుందెన సందీప్. ఏడుగురు.
మేము వ్యవసాయ శాఖ, నేను ఏఈఓని కొత్తగా రావడం జరిగింది. అయితే దీంట్లో భాగంగా మనకు రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా మనకి ఎకరాకి 6,000 రూపాయలు మనకి గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు అనేది 5,000 రూపాయలు.
వచ్చిన సంవత్సర కాలం లోపలనే మరి ఇచ్చిన 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు అమలు చేస్తూ మరి అతి ముఖ్యమైన ఏదైతే గ్యారంటీ ఉందో ఇందిరమ్మ ఇల్లు, గత ప్రభుత్వము 10 సంవత్సరాలు పరిపాలించి ఏ ఒక్కరికి కూడా సంతృప్తికరంగా ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి మరి ఇది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంవత్సర కాలంలోనే మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం కానీ, ఉచిత విద్యుత్ కానీ, గ్యాస్ సబ్సిడీ కానీ, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇస్తుందనే నమ్మకంతో ప్రజలు ఉన్నారు. మరి ప్రతి ఒక్కరికి కూడా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల మధ్యలో, ప్రజల సమక్షంలో, అధికారుల సమక్షంలో లబ్ధిదారులను ఎంపిక చేయడము, మరి ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అధికారులే ఫైనల్ చేసి ఎటువంటి రాజకీయ ప్రలోభాలు, పైరవీలకు తావు లేకుండా మరి అధికారులకే వాళ్ళ చేతికే అధికారం ఇచ్చి గత ప్రభుత్వాల్లాగా అధికారులను వేధించడము అలాంటి ఏం లేకుండా అధికారిని అధికారులా చూస్తూ లబ్ధిదారులను ఎంపిక చేయాలి వాళ్ళ సమక్షంలోనని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు, మరి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మరి స్థానిక ఎమ్మెల్యే గారు వీళ్ళందరి ఆదేశాలతో ఈరోజు ఫస్ట్ వార్డులో వార్డు సభ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ఈ వార్డులో ఉన్న మా సోదరులందరూ రేషన్ కార్డులు కానీ, ఫ్రీ కరెంట్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ కూడా దరఖాస్తులు చేసుకోవాలి. మీరు ప్రతి అధికారులు మీ వరకే, మీ గడప వద్దకే వస్తున్నారు కాబట్టి అధికారులకు మీరే దరఖాస్తు చేసుకోండి. ఎలాంటి పైరవీలు ఉండవు. ఏ రాజకీయ నాయకుని ఎంబడ కానీ, ఏ కార్యకర్త ఎంబడ కానీ మీరు తిరగాల్సిన పని లేదు. డైరెక్ట్ ప్రజలు, అధికారులు, కార్యకర్తలు కేవలం మీకు మేము అది ఇద్దరికి ప్రజలకు అధికారులకు అనుసంధానంగా మేము ఉంటాము. మా ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, మా స్థానిక నాయకుల దృష్టికి కానీ సమస్య తీసుకుపోవడానికి మీడియా ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ తీసుకుపోవడానికి మేము పనిచేస్తూ ఉంటాము. 100% ఇది ప్రజాపాలన, ప్రజల పాలన. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లేని పేదవాళ్ళందరూ కూడా ఫస్ట్ వార్డులో మీరు దరఖాస్తులు చేసుకోండి. మీకు తోడ్పాటుగా సహాయంగా మేము ఉంటాము. అధికారుల దృష్టికి కూడా ఎవరైనా పొరపాట్లు జరిగితే కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సమస్యను మేము సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉంటాము.